Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఏ టైంలో చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు, అలాగే ఇక్కడ మీ నెంబర్ని మీ పర్సన్ బ్లాక్ చేస్తే కనుక అన్బ్లాక్ చేసే ఛాన్స్ ఉందా లేదా, మళ్ళీ మీకు కాల్ చేస్తారా లేదా, మీ పర్సన్ నుంచి మీకు కాల్ వచ్చే అవకాశం ఉందా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు అనమాట. అంటే ఎవరినైతే మీ మనసులో తలుచుకుని చూస్తారో వాళ్ళు మీ నంబర్ని అన్బ్లాక్ చేసే ఛాన్స్ ఉందా లేదా, మీతో మళ్ళీ కమ్యూనికేషన్ అనేది చేస్తారా లేదా అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ నేమ్ని ఒక 3 టైమ్స్ మీ మనసులో తలుచుకోండి. ఎవరి నుంచి అయితే మీరు కమ్యూనికేషన్ రావాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారో ఆ వ్యక్తిని మనసులో తలుచుకోండి. ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. Queen of Swords, starting card, Death, Seven of Wands, Seven of Pentacles, Page of Wands, Ten of Pentacles, Four of Pentacles, Hanged Man, stuck energy, Eight of Cups, Nine of Pentacles, Five of Pentacles, Six of Wands, The Magician, The Devil, Ace of Cups, bottom of the deck Strength card, Three of Cups, King of Cups, ఇక్కడ మనకి సోర్స్ ఎనర్జీ వచ్చింది. స్టార్టింగ్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ కప్స్ ఎనర్జీ, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు, పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు, వ్యాన్స్ ఎనర్జీ, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. అంటే ఎవరు అయితే మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ రావాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. ఇక్కడ మనకి ఎక్కువగా ఏంటంటే పాస్ట్లో మీ పర్సన్ మీ విషయంలో క్వీన్ ఆఫ్ సోర్స్ అంటే చాలా రూడ్గా బిహేవియర్ చేయడం కానీ, మీ రిలేషన్ అనేది ఇక్కడ ఎండ్ చేయడానికి ట్రై చేయడం కానీ, అంటే ఇక్కడ తన్ని తను డిఫెండ్ చేసుకోలేక ఇక్కడ మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి అనుకుని ఇక్కడ తన కెరియర్ గురించి అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఫ్యామిలీ గురించి అవ్వచ్చు, అంటే వాళ్ళ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అవ్వచ్చు, లేదంటే డెవిలిస్ బిహేవియర్ వల్ల, అంటే ఇక్కడ మల్టీ రిలేషన్స్ గురించి అవ్వచ్చు. ఏ రీజన్తో అయినా కూడా ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో పాస్ట్లో చాలా రూడ్గా బిహేవియర్ చేశారు, అలాగే ఇక్కడ మీ రిలేషన్ అనేది ఎండ్ చేశారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. అది కూడా హ్యాండిల్ చేయలేరు అని మనకి అదే ఎనర్జీ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ కొంతమంది దగ్గరకు వచ్చేసరికి మీ రిలేషన్ కావాలి, బట్ ఏంటంటే హ్యాండిల్ చేయలేరు. ఇక్కడ ఫ్యామిలీ గురించి ఆలోచించి ఇక్కడ సొసైటీ, ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీ పర్సన్ని ఒక పర్సన్ అయితే చాలా స్ట్రాంగ్గా కంట్రోల్ చేస్తూ వాళ్ళ గ్రిప్లో ఉంచుకొని ఇక్కడ మీ పర్సన్ వాళ్ళ మాటలు వినే విధంగా కూడా చేశారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీ పర్సన్ చేంజ్ అవ్వాలి అంటే, అంటే మీ రిలేషన్ని హ్యాండిల్ చేయలేను అని చెప్పి ఈ వ్యక్తి స్టక్ చేయాలి అంటే ఏ విధంగా చేయాలో ఆ విధంగా వాళ్ళు మీ పర్సన్ మైండ్ని చేంజ్ చేశారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కొంతమంది ఏంటంటే చాలా ప్రేమతో వాళ్ళ వైపు మీ పర్సన్ని మార్చుకున్నారు అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. ఇక్కడ అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఇక్కడ థర్డ్ పర్సన్స్ మీ రిలేషన్ అనేది ఇక్కడ స్టక్ అవ్వడానికి ఎవరైతే కారణమై ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ని ఇక్కడ అట్రాక్షన్తో అవ్వచ్చు. The devilish multi relations కదా, ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఫాస్ట్గా అట్రాక్షన్ అయిపోతారు అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఫ్యామిలీ గురించి వాళ్ళ మాటలు విని ఇక్కడ మీ రిలేషన్ కావాలి అని ఉన్నా కూడా హ్యాండిల్ చేయలేరు అని అనుకుని ఇక్కడ స్టక్ చేశారనమాట. అలాగే ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి డెవిలిస్ బిహేవియర్తో అంటే మల్టీ రిలేషన్స్ వల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ తనకి అవసరం లేదు, మీతో ఉంటే ఇంకా తను తన్ని తను డిఫెండ్ చేసుకోలేరు, తనకి ఆ ఫ్రీడమ్ అనేది ఉండదు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఈ వ్యక్తికి కాలర్ మెసేజెస్ చేయడం, ఆర్గ్యుమెంట్ చేయడం కానీ, అంటే మిమ్మల్ని ఎందుకు ఈ వ్యక్తి పట్టించుకోవట్లేదు, మీ రిలేషన్ ఎందుకు స్టక్ చేస్తున్నారు, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటికి మీ పర్సన్ని మీరు నిలదీసి అడగడం కానీ, అంటే రీజన్ ఏంటి అని చెప్పి ఈ వ్యక్తిని మీరు నిలదీయడం అనేది కూడా పాస్ట్లో జరిగిందనమాట. ఇక్కడ అంటే ఇక్కడ కొంతమంది ఏంటంటే రిలేషన్ అనేది కావాలి, బట్ ఏంటంటే ఇక్కడ కొన్ని పరిస్థితుల కారణంగా ఇక్కడ హ్యాండిల్ చేయలేను అని చెప్పి స్టక్ చేశారు. కొంతమంది ఏంటంటే ఇక్కడ మల్టీ రిలేషన్స్ వల్ల ఇక్కడ మీ రిలేషన్ అవసరం లేదు అని చెప్పి స్టక్ చేశారు. ఎప్పుడైతే మీరు ఈ వ్యక్తిని ఆర్గ్యుమెంట్ చేస్తున్నారో, ఎక్కువగా నిలదీస్తున్నారో, ఈ వ్యక్తికి చాలా చిరాకు, అంటే ఇక్కడ మీకు ఆన్సర్ చేయడానికి అవకాశం లేక ఈ వ్యక్తి ఏంటంటే మీ నుంచి తప్పించుకోవడానికి మీ నెంబర్ని బ్లాక్ చేయడం, మీ మెసేజెస్, మీ కాల్స్ రిప్లై ఇవ్వకపోవడం అనేది పాస్ట్లో చేశారు. ఎందుకంటే మీకు ఎటువంటి ఆన్సర్ ఇవ్వాలి అనేది కూడా తనకు తెలియదు అనమాట. తన దగ్గర ఎటువంటి సమాధానం కూడా లేదు చెప్పడానికి. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే తప్పించుకుని తిరుగుతూ ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మూవ్ ఆన్ అయిపోయారు అనేది అయితే మనకి తెలుస్తుంది ఇక్కడ పాస్ట్లో. అంటే మీలో కొంతమంది ఏంటంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయినప్పుడు ఎమోషనల్గా మిమ్మల్ని బాధ పెట్టి 8 of Cups, 5 of Pentacles, ఈ వ్యక్తిని అంత ఈజీగా వదలలేదు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఈ వ్యక్తిని నిలదీయడానికే ట్రై చేశారు. చాలా స్ట్రాంగ్గా మీరు ఏంటంటే ఈ వ్యక్తి విషయంలో మీరు ఉన్నారనమాట. అంటే తను ఎందుకు మిమ్మల్ని దూరం పెడుతున్నారో రీజన్ తెలుసుకోవడానికి చాలా స్ట్రాంగ్గానే మీరు ఈ వ్యక్తి విషయంలో ఉన్నారు పాస్ట్లోని. అంటే ఈ వ్యక్తిని నిలదీయడానికి ట్రై చేశారు అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి ఏంటంటే ఈ వ్యక్తి పాస్ట్లో ఎక్కువగా మీ నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి, ఏ విధంగా ఇక్కడ మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి, చూస్తున్నారు కదా, అన్నీ కూడా మనకి సేమ్ అదే వచ్చాయి. అంటే ఇక్కడ తన స్వార్థం, 9 ఆఫ్ పెంటికల్స్, తన కెరియర్ గ్రోత్, ఏదైనా కూడా తన గురించి మాత్రమే ఆలోచించుకుని ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే రిలేషన్ అనేది ఎండ్ చేసి మీ నెంబర్ని బ్లాక్ చేయడం కానీ మీకు రిప్లై ఇవ్వకపోవడం అనేది చేశారనమాట. కానీ ప్రజెంట్కి వచ్చేసరికి ఇక్కడ 7 ఆఫ్ వ్యాండ్స్, అంటే తన్ని తను డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే ఈ వ్యక్తి తన సేఫ్టీ గురించి తను ఆలోచించుకున్నారు, అంటే తన్ని తను డిఫెండ్ చేసుకున్నారనమాట. అంటే మీరు ఏమైపోయినా పర్వాలేదు, తన లైఫ్ అనేది బాగుంటే చాలు. ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ తన enjoyment, multi relations, devilish energy కదా, ఇక్కడ మల్టీ రిలేషన్స్తో తన లైఫ్ అనేది ఎంజాయ్ చేయాలి. ఈ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో అనుకున్నారనమాట.
ఆ విధంగానే ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారు ఫాస్ట్లో అనేది అయితే కనిపిస్తుంది. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి ఇక్కడ మనకి ఈ ఎనర్జీస్ ఏంటంటే పాస్ట్ ఎనర్జీస్ అన్నీ కూడా మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవడమే, ఈ ఎనర్జీస్ అనేవి వచ్చాయన్నమాట. అంటే ఏ విధంగా మీ నుంచి తప్పించుకుని తిరగాలి ఇలా అనమాట. ఈ విధంగానే ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచనలు అనేవి చేశారు ఫాస్ట్లోని, అది కూడా మీకు దొరకకుండా మీరు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పలేక మీ నుంచి తప్పించుకోవడానికి ఈ వ్యక్తి ఏంటంటే ఇలాంటి ప్రయత్నాలు ఫాస్ట్లో చేసినట్టు కనిపిస్తుంది అనమాట. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి ఇక్కడ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ తన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు, అంటే యాక్షన్ తీసుకోకుండా ఈ వ్యక్తి ఏంటంటే ఉండలేకపోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ Ace of Wands, Page of Wands అంటే యాక్షన్ మూమెంట్ గురించి ఈ వ్యక్తి కూడా టైం అనేది చూసుకుంటున్నారు. అంటే ఎప్పుడు మీకు కాల్ చేయాలి, ఎప్పుడు మీతో మాట్లాడాలి అనే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే ఆ టైం అనేది చూసుకుంటున్నారు అనేది కనిపిస్తుంది. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇంకా ఈ వ్యక్తి డిసైడ్ అవ్వలేదు, బట్ ఏంటంటే టైం గురించి ఎదురు చూస్తున్నారు, ఎందుకంటే తన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు ఈ వ్యక్తి. ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ మూమెంట్లో ఉన్నారు. తన ఎనర్జీ అంతా కూడా యాక్షన్ తీసుకోవాలి, మీతో మాట్లాడాలి. అంటే ఇక్కడ మీ నెంబర్ని అన్బ్లాక్ చేయడం కానీ, లేదంటే మీకు తనంతట తనే కాల్ చేయడం కానీ ఈ విధంగా అయితే చెయ్యాలి అనుకుంటున్నారనమాట. ఎక్కువగా ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ మూమెంట్ ఎనర్జీలో ఉన్నట్టు మనకి ప్రజెంట్ ఎనర్జీస్లో కనిపిస్తుంది. ఇక్కడ Seven of Wands, Page of Wands, Six of Wands. ఇప్పటి వరకు ఈ వ్యక్తి తన్ని తను ఎంత డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేసినా కూడా తన వల్ల అవ్వట్లేదు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి, మీతో మాట్లాడాలి. ఇక్కడ the magician అంటే పాస్ట్లో మీ విషయంలో ఈ వ్యక్తి ఏంటంటే పాజిటివ్గా ఆలోచించలేదనమాట. అంటే తన స్వార్థం మాత్రమే ఆలోచించుకున్నారు అనేది అయితే కనిపిస్తుంది. కానీ ప్రజెంట్కి వచ్చేసరికి తనలో the magician అంటే పాజిటివ్ ఎనర్జీస్ అనేవి మీ విషయంలో వచ్చాయి అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం అనేది మొదలుపెట్టారు. ఇక్కడ చాలా వరకు మీరు ఎక్కువగా మెడిటేషన్స్ చేయడం కానీ, ఇక్కడ యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోవడం కానీ, అంటే పాజిటివ్ ఎనర్జీని మీరు క్లైమ్ చేసుకోవడం వల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే తన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు. అంటే ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఏంటంటే చాలా స్ట్రాంగ్గా మీ విషయంలో తను ఏదైతే డెసిషన్ తీసుకున్నారో అంటే ఎటువంటి యాక్షన్ తీసుకోకూడదు, మీకు కాల్ రిప్లై ఇవ్వకూడదు, మెసేజ్కి రిప్లై ఇవ్వకూడదు, బ్లాక్ నుంచి అన్బ్లాక్ చేయకూడదు. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారనమాట ఈ వ్యక్తి. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్కి వచ్చేసరికి ఈ వ్యక్తిలో ఎక్కువగా పాజిటివ్ ఎనర్జీ అనేది రావడం వల్ల తన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు. ఇంకా తన్ని తను డిఫెండ్ చేసుకోలేక మీతో మాట్లాడాలి, మీకు రిప్లై ఇవ్వాలి అనే యాక్షన్ మూమెంట్లో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట.
ఏస్ ఆఫ్ కప్స్ చూస్తున్నారు కదా, అంటే ఏదైతే ఎండ్ చేశారో ఈ వ్యక్తి మళ్ళీ దాన్ని కొత్తగా స్టార్ట్ చేయాలి. అంటే ఫాస్ట్లో ఈ వ్యక్తి మీతో మాట్లాడడానికి ఇక్కడ విసుగు రావడం కానీ, మీతో మాట్లాడాలంటే ఈ వ్యక్తికి బోర్ కొట్టడం కానీ, అంటే ఇక్కడ the devilish behaviour కదా, అంటే మల్టీ రిలేషన్స్. అంటే ఇక్కడ మీరు పాస్ట్ పర్సన్ అయిపోయి కొత్త పర్సన్కి ఈ వ్యక్తి అట్రాక్షన్ అయిపోయి, అంటే మీకన్నా బెటర్ చాయిస్ అని చెప్పి వాళ్ళని చూస్ చేసుకుని ఈ వ్యక్తి ఎవరి లైఫ్లోకి అయితే పాస్ట్లో వెళ్ళారో మళ్ళీ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీతో మాట్లాడాలి, ఇక్కడ చాలా ప్రేమగా మీతో కమ్యూనికేషన్ అనేది చెయ్యాలి. అంటే పాస్ట్లో ఏ విధంగా అయితే మీ విషయంలో కమ్యూనికేషన్ చేశారో ఆ విధంగా మిమ్మల్ని బాధ పెట్టే విధంగా కమ్యూనికేషన్ చేయకూడదు. చాలా ప్రేమగా మీతో మాట్లాడాలి. ఈ వ్యక్తి మాట్లాడడం వల్ల మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఈ విధంగా ప్రజెంట్ ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. త్రీ ఆఫ్ కప్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ సెలబ్రేషన్ కార్డ్ వచ్చింది. ఏస్ ఆఫ్ కప్స్ అంటే అన్కండిషనల్ లవ్. ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి చాలా జెన్యున్గా మారి వస్తారనమాట. అంటే ఇక్కడ మీతో మాట్లాడే ప్రతి మాట కూడా చాలా జెన్యున్గా మాట్లాడతారు. ఈ వ్యక్తి మాట్లాడే ప్రతి మాటకి కూడా మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి నెగిటివ్గా మాట్లాడేవారు, అంటే తన స్వార్థం మాత్రమే చూసుకునేవారు. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి చాలా పాజిటివ్గా మీ విషయంలో ఆలోచిస్తున్నారు కనుక చాలా పాజిటివ్గా మాట్లాడతారు, చాలా ప్రేమగా మాట్లాడతారు. ఈ వ్యక్తి ఆ మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి మీతో కమ్యూనికేషన్ చేయాలి అనుకుంటున్నారు, మీ నంబర్ని అన్బ్లాక్ చేయబోతున్నారు. తనంతట తనే మీకు కాల్ చేసి చాలా జెన్యున్గా అన్కండిషనల్ లవ్తో మీతో మాట్లాడబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి మీ నెంబర్ని ఎప్పటికల్లా అన్బ్లాక్ చేసే ఛాన్స్ ఉంది. ఎప్పుడు ఈ వ్యక్తి నుంచి మీకు కమ్యూనికేషన్ వస్తుంది అనేది తెలుసుకోవచ్చు. ఆ టైం అనేది కూడా తెలుసుకోవచ్చు. Seven of swords. ఈ వ్యక్తి పాస్ట్లో మీ విషయంలో సెవెన్ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ మిమ్మల్ని చీటింగ్ చేశారు. ఇక్కడ మిమ్మల్ని ఒంటరి వారిగా మార్చేశారు. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీకు చాలా కమిట్మెంట్ ఇచ్చారనమాట. అంటే మిమ్మల్ని ఎప్పుడు చీట్ చేయను అని చెప్పి, మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పి మాట్లాడి ఈ వ్యక్తి సడన్గా మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు, మిమ్మల్ని చీట్ చేశారు. మీరు ఈ వ్యక్తి వల్ల చాలా లోన్లీగా ఫీల్ అయ్యారు. ఈ వ్యక్తి చాలా రూడ్గా బిహేవియర్ చేశారు, చాలా ప్రాక్టికల్ మైండ్ సెట్తో ఆలోచించారు ఫాస్ట్లో. అది కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఫోర్ ఆఫ్ కప్స్ అంటే వేరే అదర్ పర్సన్స్ లైఫ్లోకి వెళ్ళడం కానీ ఈ విధంగా ఏదైతే పాస్ట్లో చేశారో ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే అవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. ఆ ఆలోచనలతో ఈ వ్యక్తి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో మీ రిలేషన్ అనేది ఈ విధంగా ఎండ్ చేయడం కానీ, ఇక్కడ మీతో కమ్యూనికేషన్ చేయకుండా మిమ్మల్ని దూరం పెట్టడం కానీ ఏదైతే చేశారో దాని గురించి ప్రజెంట్ ఏంటంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఫాస్ట్గా మీతో మాట్లాడాలి, కమ్యూనికేషన్ చేయాలి, మీకు అపాలజీ చెప్పాలి అని చెప్పి ఈ వ్యక్తి తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలి అని చెప్పి ఎప్పుడైతే ఈ వ్యక్తి ఫీల్ అవుతారో వెంటనే ఈ వ్యక్తి అంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేక, తన్ని తను డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్ తనకి రాగానే ఈ వ్యక్తి వెంటనే యాక్షన్ తీసుకుని మీతో కమ్యూనికేషన్ చేస్తారు. అలాగే ఇక్కడ మీ నంబర్ని అన్బ్లాక్ చేస్తారు, మీతో అన్నీ కూడా షేర్ చేసుకుంటారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. బట్ ఏంటంటే ఇక్కడ Knight of Pentacles slow movement energy అనేది కనిపిస్తుంది కొంచెం. అంటే ఫాస్ట్లో ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు, ఇక్కడ మీ ఎమోషన్స్ని మీ ఫీలింగ్స్ని వ్యక్తి ఏంటంటే పట్టించుకోలేదు. మీ లైఫ్లో ఎన్ని ఉన్నా కూడా మీ పర్సనే మీరు ఇంపార్టెంట్ అని చెప్పి ఎంత ఎమోషనల్గా ఈ వ్యక్తికి చెప్పినా కూడా ఈ వ్యక్తి వినలేదు కదా, మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు కదా, దాని గురించి ఈ వ్యక్తి ఏంటంటే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీకు వచ్చి అపాలజీ చెప్పాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఇక్కడ తన ఫీలింగ్స్ని తన ఎమోషన్స్ని మీతో షేర్ చేసుకుంటారు, మీతో కమ్యూనికేషన్ అనేది చేస్తారు అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే 8 డేస్ అవ్వచ్చు, 8 వీక్స్లో మీకు ఈ వ్యక్తి నుంచి కమ్యూనికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ నెంబర్ని కూడా అన్బ్లాక్ చేయడం అనేది జరుగుతుంది అనేది కనిపిస్తుంది మనకి. కన్ఫామ్గా ఈ వ్యక్తి నుంచి అయితే మీకు కమ్యూనికేషన్ అనేది వస్తుందన్నమాట. యూనివర్స్ మీకు ఎటువంటి సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు, ఈ వ్యక్తి గురించి ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది కూడా తెలుసుకోవచ్చు. Waiting energy, Queen of Cups, Four of Swords, Judgement, చూసారు కదా, పాస్ట్లో ఈ వ్యక్తి మీ నుంచి ఏ ఆన్సర్స్ అయితే చెప్పకుండా, అంటే మీకు ఎటువంటి సమాధానాలు చెప్పలేని పరిస్థితిలో ఈ వ్యక్తి ఏ విధంగా అయితే మీ నుంచి తప్పించుకుని వెళ్ళిపోయారో, మీ నంబర్ని బ్లాక్ చేశారో, అంటే మీరు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పలేక, ఇప్పుడు ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మీరు ఈ వ్యక్తిని అయితే నిలదీయండి. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఏ విషయాలకైతే మీకు ఎటువంటి ఆన్సర్స్ ఇవ్వకుండా వెళ్ళిపోయారో అవన్నీ కూడా మళ్ళీ అడిగి తెలుసుకోండి. ఏదైనా కూడా క్లారిటీగా మీరు అన్నీ కూడా అడిగి తెలుసుకోండి, నిలదీయండి ఈ వ్యక్తిని తను మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత. ఎందుకంటే ఈ వ్యక్తి వల్ల మీరు చాలా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, చాలా ఎమోషనల్గా బాధపడ్డారు ఫాస్ట్లో. ఇక్కడ ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి మీరు డైవర్ట్ చేయాలి అని చెప్పి అనుకున్నా కూడా డైవర్ట్ చేయలేకపోయారు, చాలా బోర్డన్గా ఫీల్ అయ్యారు. అంటే మీరు యాక్షన్ తీసుకోవాలి అంటే ఆ వ్యక్తి నుంచి రిప్లై లేదు మీకు. బట్ ఇప్పుడు మీరు ఏదైనా డెసిషన్ ఈ వ్యక్తి విషయంలో తీసుకోవాలి అనుకుంటే, అంటే ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది అని చెప్పి మీరు నమ్మితే కనుక మీరు కొంచెం ఆలోచనలు అనేవి చెయ్యండి. చాలా ఎక్కువగానే థింక్ చేసిన తర్వాత మీరు ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా అనేది ఆలోచించుకోండి. అది కూడా ఆ వ్యక్తి నుంచి మీకు ఎటువంటి ఆన్సర్స్ వస్తాయో మీరు అడిగే క్వశ్చన్స్కి మీరు ఏదైతే నిలదీయాలి అని అనుకున్నారో ఫాస్ట్లో, ఇప్పుడు కూడా ఇంకా ఈ వ్యక్తి విషయంలో డౌట్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లారిఫికేషన్ చేసుకున్న తర్వాతే మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేయండి అని యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. అంటే ఎక్కడ మీ రిలేషన్ అనేది స్టక్ అయిపోయిందో మళ్ళీ మీ పర్సన్ వచ్చినప్పుడు మీరు మళ్ళీ అదే డిస్కషన్ అనేది చెయ్యండి. ఎందుకంటే ఈ వ్యక్తి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా జెన్యున్గా ఆన్సర్స్ అనేవి చెప్పినప్పుడే ఈ వ్యక్తిని మీరు నమ్మండి. లేదంటే మళ్ళీ ఏదో ఒక రకంగా ఈ వ్యక్తి మిమ్మల్ని మ్యానిపులేట్ చేయొచ్చు. బట్ ఆ వ్యక్తి చెప్పే మాటల్లో ఎంత జెన్యున్ ఉందో అనేది మీరు ఆలోచించుకున్న తర్వాతే మీరు కమిట్మెంట్ ఇవ్వండి, డిసిషన్ తీసుకోండి ఈ వ్యక్తి విషయంలోనే అని చెప్పి మనకి యూనివర్స్ నుంచి అయితే గైడెన్స్ వచ్చిందనమాట. అలాగే మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి ప్రజెంట్ అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ మీతో మాట్లాడాలి, మీ నెంబర్ని అన్బ్లాక్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ప్రజెంట్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా చెక్ చేయొచ్చు. మీ లైఫ్లో ఏదైతే అంటే మీ మనసులో ఉందో డార్క్నెస్ అదంతా కూడా మీరైతే రిమూవ్ చేసేసారనమాట. మీ లైఫ్ అనేది మీరు కాంతివంతంగా మార్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఏదైతే మీ లైఫ్లో నుంచి ఎండ్ అయిపోయాయో వాటిని పట్టించుకోకుండా మీ లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ చేయాలి అని చెప్పి మీరు డిసిషన్స్ అనేవి తీసుకున్నారనమాట. అంటే మీలో చాలా చేంజెస్ అనేవి వచ్చాయి, చాలా బిగ్ చేంజెస్ అనేవి మీ లైఫ్లో వచ్చాయి అనేది మనకైతే కనిపిస్తుంది అనమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి రిలేషన్ నుంచి మీరు బయటపడలేరు, ఈ వ్యక్తి ఆలోచన నుంచి, ఈ వ్యక్తి మిమ్మల్ని ఏదైతే బాధ పెట్టారో ఆ ఎమోషన్స్ నుంచి మీరు బయటపడలేరు అని చెప్పి మీరు అనుకున్నారనమాట. వాటిలన్నిటి నుంచి కూడా బయటపడడానికైతే చాలా స్ట్రాంగ్గా ట్రై చేశారు అనేది అయితే కనిపిస్తుంది. అది కూడా మీ లైఫ్కి మీరు కొత్తగా welcome చెప్పుకుని మీరు కొత్తగా మీ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అని చెప్పి. ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే కనుక తను ఎంత జెన్యున్గా మారారు అనేది కూడా మీరు తెలుసుకున్న తర్వాతే ఈ వ్యక్తితో మళ్ళీ రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తారనమాట. అంటే ఈ వ్యక్తి హార్ట్ఫుల్గా, అంటే మనస్ఫూర్తిగా తను మారి మీ దగ్గరికి వచ్చారా, లేదంటే మళ్ళీ మిమ్మల్ని ఏదైనా మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నారా అనేది కూడా మీరు తెలుసుకున్న తర్వాతే ఈ వ్యక్తి రిలేషన్ అనేది యాక్సెప్ట్ చేస్తారు అనేది కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి రిలేషన్ వల్ల మీరు చాలా వరకు అన్నీ కూడా కోల్పోయారు అనేది అయితే కనిపిస్తుంది. మీరు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అవన్నీ కూడా మీరు కోల్పోయారు. బట్ ఇప్పుడిప్పుడే మీరు వాటి నుంచి బయటకు వచ్చి మీ లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ చేయాలి అని చెప్పి మీరు ఒక మంచి డెసిషన్ అనేది తీసుకుని మీ లైఫ్లో మీరు హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. బట్ ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు బాధపడే అవకాశం అనేది రానివ్వకుండా మీరు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉంటారు అనేది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఎక్కువగా మీకు మాత్రమే మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటున్నారు ఇక్కడ లవ్ కన్నా. ఇక్కడ మీ లైఫ్లో మీరు ఏవైతే హోప్స్ పెట్టుకున్నారో వాటిని ముందు సాధించాలి. మీ లైఫ్ అనేది మీరు ఎంజాయ్ చేయాలి. మీ గురించి మాత్రమే మీరు ముందు ప్రయారిటీ ఇచ్చుకోవాలి, తర్వాతే ఏదైనా కూడా అనే విధంగా ప్రజెంట్ ఎనర్జీస్లో మీరు ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే మీ హ్యాపీనెస్కి మాత్రమే ముందు మీరు ప్రయారిటీ ఇస్తారు. మీరు ఎలా ఉంటే ప్రశాంతంగా ఉంటారో అలాంటి డెసిషన్స్ మాత్రమే మీరు తీసుకుంటారు అనేది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి. మీ పర్సన్ నుంచి మీకు కాలర్ మెసేజెస్ రావాలి. మీ నెంబర్ని అన్బ్లాక్ చేయాలి అని చెప్పి యూనివర్స్ని మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.